అపర్ణ వాళ్ళందరూ అయితే అపర్ణని ఇంటికి తీసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇక రాజు వాళ్ళందరూ అపర్ణని పట్టుకొని నెమ్మదిగా ఎక్కిస్తూ వస్తూ ఉంటారు. అలా అపర్ణ, ఇంద్రాదేవి, రాజు వీళ్ళందరూ వస్తుంటే ఆగండి ఆంటీ అని చెప్పి అంటూ స్వప్న అయితే హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. మీరు చాలా పెద్ద గండం నుంచి తప్పించుకొని వచ్చారు. మీరు మీ మీద చెడు దృష్టి అంతా పోయి ఆరోగ్యంగా ఉండాలి అని దిష్టి తీస్తాను ఉండండి అని చెప్పి అయితే స్వప్న అయితే అంటూ ఉంటుంది. దీనికి బామ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. స్వప్న చాలా మంచి పని చేస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక దీనికి ఏం లోటు లేదని చెప్పి రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక స్వప్న అలా హారతి తీయడానికి రెడీ అవుతున్న టైంలో ఇలా ఇంద్రాదేవి అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది. ఆగు స్వప్న అని అయితే అంటూ ఉంటుంది. ఏమైంది అంటే ఏమి అని అంటే ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? ఇవన్నీ చేసేది నా కోడలు కదా, నా కోడలు చేయకుండా ఇవన్నీ మీరు చేస్తున్నారేంటి? అసలు నాకు కావ్య కనిపించడం లేదేంటి? నేను హాస్పిటల్లో కూడా అడిగాను, చెప్పలేదు. ఇంటికాడ ఉందేమో అనుకున్నాను, ఇంటికాడ కూడా కావ్య లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఏమైంది ఇంద్రాదేవి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు, పద లోపలికి అని అంటూ ఉంటుంది అపర్ణని ఇంద్రాదేవి. ఇక ఇంద్రాదేవి లేదు అత్తయ్య, ఇవన్నీ చేసేది నా కోడలు కావ్య, కానీ కావ్య అయితే నాకు కనిపించడం లేదు. కావ్య ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది, అసలు నాకు ఒంట్లో బాగాలేదని తెలిసి ఇక తను ఎక్కడ ఉంది, అసలు ఏంటి నాకు ఏ విషయాలు చెప్తున్నారు కాదేంటి, ఏంటి రాజు ఏది ఏంటిదంతా అనేది గట్టిగా అడుగుతూ ఉంటుంది. అయినా ఎవరు సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటారు.